ఇప్పుడు కూడా కొంతమంది మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు. ఎందుకు ఇవన్నీ అంటే కాముకత్వంతో నిండిపోయారు సమాజం. సమాజం ఈరోజు రెండింటి కోసమే బతుకుతుంది. ఒకటి శరీర సుఖం కోసం, రెండు దేనికోసం తెలుసా? డబ్బు కోసం. ఒకప్పుడు విలువల కోసం బతికారు. ఒకప్పుడు పేరు పోయిద్దేమో, ఇది మా ఇల్లు, ఇది మా పేరు, పేరు పోతుందేమో అని ఆలోచించేవాడు పిల్లలు కూడా. అమ్మో నేను ఈ పని చేస్తే మా తల్లిదండ్రులకు అవమానం వచ్చిద్దాం అనుకునేవాడు. కానీ ఈరోజు పిల్లలు ఎట్ట మారారు? ఎవరితో నాకెందుకు, నేను సుఖపడ్డానా లేదా, నేను బాగున్నాను లేదు, ఇదే కల్చర్. ఎలాగా ఇప్పుడు ఈ కల్చర్ ఎలా మారిపోతుంది, ఎందుకు మారిపోతుంది అంటే ఇవి అంత్య దినాలు. ఈ అంత్య దినాల్లో కల్చర్ ఎలా మారిపోతే అని వాక్యం ముందుగానే చెప్పింది. యేసు ప్రభు రాకడ దినాలంట లోతు దినాల్లో ఉన్న సందర్భాలు వస్తాయంట. లోతు దినాల్లో ఎలాంటి సందర్భాలు వచ్చినాయి? పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు అవాంఛనీయమైన కార్యాలు చేసే వరకు మారిపోయారంట. అంటే చూడండి వాళ్ళు ఎంత దరిద్రమైన కల్చర్ గా మారిపోయిందో.